హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. మేమైతే ఈరోజు అండి కొర్రలు అంటారు కదా, కొర్ర బియ్యం అని, అవైతే మేము కూడా వాడతాము. ఇదిగోండి అట్లా పొడి పొడిగా చక్కగా బాగా వచ్చింది. ఒక్కొక్కసారి ఉప్మాలాగా కూడా అన్నీ వేస్తాను. క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ, క్యారెట్, బంగాళదుంప అన్నీ వేసుకొని ఉప్మాలాగా ఒక్కొక్కసారి తింటామన్నమాట. ఈరోజైతే చూడండి ఇట్లా కొర్ర బియ్యంతో అన్నంలాగా వండాము. ఇది వచ్చి చామదుంపల పులుసు అండి. చామదుంపలు కాదు, సారీ సారీ, కందండి, కంద. చామదుంపలే వచ్చేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో వండుకోలేదు మేము కంద. కార్తీక మాసంలో తినాలంట. అదిగోండి కంద అన్నమాట. కంద పులుసు కొర్ర బియ్యంతో అన్నంలాగా వండామండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి మంచిది అన్నారని చెప్పి అన్నారేముంది, ఇదివరకు అంతా ఉన్నాయండి కొర్రలు, ఇప్పుడంటే లేవు, ఎవరు తినట్లా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చేసారు అందరూ డైటింగ్లతో పాటు. పాతకాలంలో అయితే మా అమ్మ వాళ్ళందరూ అయితే కొర్ర బియ్యం, సద్ద సంగటి, రాగి సంగట్లు అవే కదండి. ఇదిగోండి కొర్ర బియ్యంతో అన్నం, కంద పులుసు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని, ముందు హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి అందరూ పాటించండి వీలున్నంత వరకు. Okay friends, bye friends.